గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ మార్కెట్కు మించి akhanda 2 thandavam బిజినెస్ జరిగింది. ఇప్పుడు హీరో ముందున్న టార్గెట్ ఎంతంటే, వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. akhanda 2 thandavam మీద బిజినెస్ సర్కిల్లో ఎంత క్రేజ్ ఉందనేది చెప్పడానికి మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఒక ఎగ్జాంపుల్. ఇప్పటి వరకు గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన సినిమాలలో హైయెస్ట్ కలెక్షన్స్ కంటే ఎక్కువ పెట్టి సినిమా థియేటికల్ రైట్స్ కొన్నారు డిస్ట్రిబ్యూటర్లు. ఈ మూవీ రైట్స్ మార్కెట్లో హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. అవును, akhanda 2 థియేటికల్ రైట్స్ 120 కోట్ల కంటే ఎక్కువ మొత్తానికి అమ్ముడయ్యాయి. తెలుగు రాష్ట్రాల నుంచి 100 కోట్లకు పైగా అమౌంట్ వచ్చింది. Rest of India and overseas నుంచి మంచి అమౌంట్ రాబట్టింది ఈ సినిమా. ఏ ఏరియా రైట్స్ ఎంతకు అమ్మారు అనేది చూస్తే, ఏపీ విశాఖ ఉత్తరాంధ్రలో 13.5 కోట్లు, గుంటూరు 9.5 కోట్లు, ఈస్ట్ గోదావరి 8.25 కోట్లు, కృష్ణా 7 కోట్లు, వెస్ట్ గోదావరి 6.5 కోట్లు, నెల్లూరు 4.4 కోట్లు, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలు akhanda 2 బిజినెస్ దాదాపు 100 కోట్లు. ఇక తెలుగు రాష్ట్రాలు మినహాయించి మిగతా రాష్ట్రాలలో రైట్స్ 8 కోట్లు మాత్రమే. ఇకపోతే ఓవర్సీస్ రైట్స్ ద్వారా 15 కోట్లు వచ్చినట్లు సమాచారం. Akhanda 2 total world wide pre release business value 123.15 కోట్లు. అటు డిస్ట్రిబ్యూటర్లు ఇటు నిర్మాతలకు లాభాలు రావాలంటే మినిమం 125 కోట్ల షేర్ కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. డిస్ట్రిబ్యూటర్లకు 125 కోట్ల షేర్ రావాలంటే మినిమం 200 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టాలి. బాలకృష్ణ కెరియర్ చూస్తే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమా అఖండ. ఈ మూవీ కరోనా తర్వాత విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర 130 కోట్లు కలెక్ట్ చేసింది. ఆ తర్వాత బాలకృష్ణ చేసిన సినిమాలు కొన్ని వందల కోట్లకు చేరుకున్నాయి. కానీ 150 కోట్ల టార్గెట్ రీచ్ కాలేదు. ఇప్పుడు akhanda 2 బిజినెస్ 120 కోట్లు దాటింది. దర్శకుడు బోయపాటి శ్రీనుతో బాలకృష్ణ కాంబినేషన్లో భారీ విజయాలు ఉండడం, పైగా అఖండ సీక్వెల్ కావడంతో డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువ రేట్ పెట్టారు. డిసెంబర్ 5న రిలీజ్ అయ్యే సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి. ఇకపోతే తాజాగా రిలీజ్ చేసిన akhanda 2 trailer చూస్తుంటే ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. అఖండ 1కు కొనసాగింపుగానే ఈ చిత్రం ఉండనున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే పవర్ఫుల్ మాంత్రికుడి గెటప్లో ప్రతి నాయకుడిగా ఆది పినిశెట్టి లుక్ స్టన్నింగ్గా ఉంది. అలాగే యాక్షన్ సీన్లు, విజువల్స్ మెస్మరైజింగ్గా ఉన్నాయి. డైలాగ్స్ కూడా మరో లెవెల్లో ఉన్నాయి. చూస్తుంటే అఖండాను మించి థియేటర్ల వద్ద పెద్ద సంచలనమే సృష్టించేలా నిజంగా akhanda thandavam జరగడం ఖాయం అనేలా ట్రైలర్ ఉంది. అఖండ విజయం తర్వాత నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న సీక్వెల్ akhanda 2 తాండవంపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టీజర్లో చూపించిన కంటెంట్ అంతగా క్లిక్ కాలేదు. కానీ ట్రైలర్తో బోయపాటి మరింత హై వోల్టేజ్ కంటెంట్ చూపించారు. భక్తి, యాక్షన్, ఎమోషన్ అన్ని సమపాలలో కలిపిన ఈ ట్రైలర్ చూస్తుంటే బాక్సాఫీస్ దగ్గర మరోసారి రికార్డుల వేట ఖాయం అనేలా అనిపిస్తుంది. ట్రైలర్ ఆరంభమే అద్భుతమైన విజువల్స్తో మొదలైంది. ముఖ్యంగా కుంభమేళా, సనాతన ధర్మం అంటూ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా విజువల్ ట్రీట్ ఇవ్వనున్నట్లు అర్థమవుతుంది. దేవాలయాలు, హిమాలయాల బ్యాక్డ్రాప్, అఘోరాల సమూహం అన్నీ కలిసి ఒక డివైన్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశాయి. ముఖ్యంగా బాలయ్య అఘోరా గెటప్లో ఎంట్రీ ఇచ్చిన విధానం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. దేశం కోసం, దైవం కోసం అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ సినిమాలోని ఇంటెన్సిటీని తెలియజేస్తుంది. ఈసారి కథలో స్కేల్ పెరిగినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా దేశ సరిహద్దుల్లో జరిగే సంఘటనలను కూడా ఈ కథలో మిక్స్ చేసినట్లున్నారు. మిలిటరీ బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్స్, టెర్రరిజం ఎలిమెంట్స్ ట్రైలర్లో హైలైట్ అయ్యాయి. బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నారు. ఒకవైపు అఘోరాగా, మరోవైపు పవర్ఫుల్ పాత్రలో ఆయన వేరియేషన్స్ ఆకట్టుకున్నాయి. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్కు ప్రాణం పోసింది. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్లలో వచ్చే సౌండ్ డిజైన్ థియేటర్లో విజిల్స్ వేయించేలా ఉంది. Boyapati mark slow motion shots, grandeur sets cinema రిచ్నెస్ని చూపిస్తున్నాయి. హీరోయిన్ సంయుక్తతో ఆది పినిశెట్టి వంటి భారీ తారాగణం ఇందులో ఉంది. విలన్గా ఆది ఏదో దుష్టశక్తుల అధిపతిగా కనిపించడం మరో హైలైట్. ఏకంగా అఘోరా మీదకే భూతాలను వదలడం వంటి సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. Akhanda 2 బిజినెస్ ఇక రాబోయే రోజుల్లో మరింత పెరిగి దాదాపు యుఎస్ఏ అండ్ ఓవర్సీస్ బిజినెస్ అంతా కలుపుకుంటే Akhanda 2 టార్గెట్ని రీచ్ అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది.